10 నిమిషాల్లోనే భూసార పరీక్ష. ప్రస్తుతం భూసార పరీక్ష కేంద్రాల ద్వారా ఫలితాలు రావడానికి 3 నెలల సమయం పడుతుంది. అంటే ప్రస్తుతం భూమి ఎలాగుంది, ఆ భూమిలో ఖనిజ పోషకాలు ఎలాగున్నాయి, ఇవన్నీ తెలుసుకోవాలంటే 3 నెలలు పడుతుందన్నమాట. అంటే దాన్ని అధిగమించడానికి 10 నిమిషాల్లోనే భూసార పరీక్ష చేసే ఒక కిట్ని తయారు చేశారన్నమాట. ఇది 20 రూపాయలు 30 రూపాయలు అవుతుందన్నమాట దీని ఖర్చు. అదే ఒకసారి ములుగు విశ్వవిద్యాలయం, Nova Agri Group, Agro Next సంస్థలు ఇది కొత్తగా రూపించారనమాట. దీని ద్వారా 5 నుంచి 10 నిమిషాల లోపునే 20 నుంచి 30 రూపాయల ఖర్చుతోటి రైతులు సులభంగా యంత్రాన్ని పొలానికి తీసుకెళ్ళి భూసారాన్ని పరీక్షించుకోవచ్చు. సదరు యంత్రం ద్వారా రోజుకు 200 నుంచి 250 పరీక్షలు చేసుకునే వీలు ఉంటుందన్నమాట. పరీక్ష తర్వాత ఆ పొలానికి ఎలాంటి పోషకాలు అవసరమవుతాయో కూడా ఒక నివేదిక ఇస్తుంది ఇది. దీన్ని ప్రింట్ కూడా తీసుకోవచ్చు. దీని ఆధారంగా ఏ ఎరువులు వాడాలి అని సులభంగా తెలుసుకోవచ్చు. భూసార పరీక్షని సిద్దిపేట జిల్లా ములుగులోని కొండా లక్ష్మణ్ విశ్వవిద్యాలయంలోని నీరజా ప్రభాకరు, ఇలాంటి Nova Agri MD Etukuri Kiran, Agro Next సంస్థ ఎండి రజిత్ కుమార్లు కలిసి దీన్ని తయారు చేశారన్నమాట. రైతులు ఈ ఉద్యాన విశ్వవిద్యాలయం సంప్రదిస్తే భూసార పరీక్షకి ఏర్పాటు చేస్తారని వీళ్ళు చెప్పారనమాట. అంటే ఇప్పుడు మనం మన భూమి ఎలా ఉన్నదో తెలుసుకుని దానికి తగ్గట్టు అక్కడ ఏ పోషకాలు ఉన్నాయో తెలుసుకుని మన పంటలు వేస్తే మనకి పంటల ఫలితాలు కూడా ఉంటాయన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.